Welcome to Rajees Mahilasena. Please like, share, subscribe my channel Rajees Mahilasena. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తూ ఉండగా ఆయన బంధువు చిరంజీవి గారి మేనల్లుడు అల్లు అర్జున్ గారు మరి ట్వీట్ ఒకటి చేసి జనసేన అధినేతకి మద్దతుగా ఆయన యొక్క స్నేహితుడు శిల్పా రవిచంద్రారెడ్డి నంద్యాల వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న అతని స్నేహితునికి మరి స్వయంగా సడన్గా ఎన్నికలు మర్నాడు ఉన్నాయనగా ప్రచారంలో భాగంగా ఆయన వెళ్ళి నంద్యాల వెళ్ళి ఆయనకు మద్దతునివ్వడం, ఆ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అభిమానులతో ఆయన శిల్పా రవిచంద్రారెడ్డి గారు పిలవకపోయినా సరే నీకు ఇబ్బంది కలుగుతుందేమో అని చెప్పినా సరే నేను వచ్చాను ఆయన మద్దతు ఇవ్వడం కోసం, ఆయన గెలిపించడం కోసం అని తెలియజేయడం జరిగింది. అలాగే రవిచంద్రారెడ్డి గారు కూడా మాట్లాడుతూ మీకు ఇబ్బంది అవుతుందేమో వద్దని చెప్పినా సరే వచ్చారని చెప్పేసి తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏ వ్యక్తికైనా తనకి నచ్చిన పార్టీని, నచ్చిన అభ్యర్థిని లేదా తన స్నేహితుడిని మద్దతు ఇవ్వడానికి, ప్రచారం చేయడానికి పూర్తిగా సంపూర్ణంగా స్వేచ్ఛ కలిగి ఉన్నారు. అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే మనం ఈ సందర్భంగా మాట్లాడుకుంటుంది ఏంటంటే, ఇద్దరికీ కూడా ట్వీట్స్ చేసి వదిలేయచ్చు అల్లు అర్జున్ గారు, లేదా ఇద్దరికీ కూడా స్వయంగా వచ్చి ఒకసారి మద్దతు తెలిపి వెళ్ళొచ్చు. మరి పవన్ కళ్యాణ్ గారికి, చిరంజీవి గారి భార్య సురేఖ గారికి స్వయాన మేనల్లుడైనటువంటి అల్లు అర్జున్ గారు పవన్ కళ్యాణ్ గారికి దగ్గర బంధువు, కుటుంబ సభ్యులు, వీరంతా కూడా కలిపి కుటుంబంలో ఎన్నో రకాలుగా పా పార్టిసిపేట్ చేస్తూ వారి సుఖదుఖాలన్నీ కూడా పాల్పంచుకుంటూ ఉంటారు. మరి ఇటువంటి సమయంలో పవన్ కళ్యాణ్ గారు పది సంవత్సరాలుగా ఒక పార్టీని పెట్టి ప్రజల కోసం పోరాటం చేస్తూ ముందుకు వచ్చినప్పుడు కేవలం జనసేనకి మద్దతుగా ఒక ట్వీట్ మాత్రం చేసి శిల్పా రవిచంద్ర రెడ్డి గారికి, ముఖ్యంగా ఏ పార్టీని అయితే నేను అత్త పాతాళానికి తొక్కేస్తానని చెప్పేసి జనసేన అధినేత ప్రకటించారో ఆ ఆయనకి వ్యతిరేకమైన పార్టీ పార్టీ అభ్యర్థికి వెళ్ళి మద్దతు తెలపడాన్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. అయ్యా అల్లు అర్జున్ గారు, మీరు మీ యొక్క ఉద్దేశం ఏమిటి ఇందులో? మీరు రాష్ట్రం యొక్క ప్రయోజనాలు కానీ, రాష్ట్రం యొక్క సంక్షేమాన్ని కానీ, శాంతి భద్రతలు కానీ ఏమాత్రం ఆలోచించి మీరు మెసేజ్ ఇవ్వాల్సిన అవసరం లేదా? మీరు ఈరోజు పాన్ ఇండియా స్టార్గా ఉన్నారు అంటే వాపును చూసి బలుపు అనుకుంటున్నారా? మీకు వచ్చిన ఇమేజ్కి, మెగా ఫ్యామిలీకి ఎవరు అనుకున్నా వద్దన్నా కాదన్నా అవునన్నా దీనికి ముళ్ళన్నీ ఏరి పూల బాటని ఏర్పాటు చేసింది చిరంజీవి గారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మీరు మెగా ఫ్యామిలీ లేదా మెగా ఇమేజ్ నుంచి బయటికి రావాలని ఎంత అనుకున్నా ఒక బంధువుగా ఇక్కడ ఒక విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. అక్కరకు రాని చుట్టము, మొక్కిన వరమియ్యని వేల్పు, మోహరమును తానెక్కిన పారని గుర్రముని విడువర సుమతి అని శతకారులు చెప్తా ఉన్నారు. బంధువు అంటే మనకి అవసరమైనప్పుడు, మనం ఆపదలో ఉన్నప్పుడు, మనం అవసరంలో ఉన్నప్పుడు వచ్చి ఆదుకునో లేదా మన సహాయ సహకారాలు అందించిన వారే బంధువులు. కొందరు బంధువులు రాబంధువులా ఉంటారు. ఇక్కడ బంధువుకి మద్దతు ఇమ్మనే నేను చెప్పడం లేదు, కానీ ఈయన యొక్క విజ్ఞతను ఇక్కడ ప్రశ్నిస్తూ ఉన్నాం.
ఆయన స్వేచ్ఛను మేము ప్రశ్నించడం లేదు. మరి పవన్ కళ్యాణ్ గారు దేనికి వైఎస్ఆర్సీపీ పైన అంత కంకణం కట్టుకుని నిలబడిపోయారు? రాష్ట్రం అధోగతి పాలవుతుంది, ప్రజలకు శాంతి భద్రతలు లేవు, అలో లక్ష్మణ్ విలిపిస్తూ ఉన్నారు. ఇటువంటి సమయంలో మీరు అల్లు అర్జున్ గారు, మీరు కానీ మీ తండ్రి గారు కానీ మీ తాతగారు కానీ సినీ రంగంలో ప్రజల యొక్క అభిమానాన్ని చూరగొనికి వాళ్ళు ఆదరిస్తే వారిచ్చిన సొమ్ములతోనే కదా మీరు ఈరోజు ఈ స్థాయిలో డబ్బులు సంపాదించుకోవడం అయితేనేమి, గౌరవాన్ని సంపాదించుకోవడం అయితేనేమి, పేరు ప్రతిష్టలు సంపాదించుకోవడం అయితేనేమి, పాన్ ఇండియా స్టార్లు అనిపించుకోవడం అయితేనే చేస్తూ ఉన్నారు. ఆ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రజల పట్ల మీరు బాధ్యతగా వ్యవహరించవలసిన అవసరం లేదా? సినీ పరిశ్రమను వైఎస్ఆర్సీపీ పార్టీ ఏ విధంగా అవమానించింది? సరే, అవమానాలు పక్కన పెట్టండి. అసలు రాష్ట్రాన్ని ఎలాంటి పరిస్థితుల్లోకి వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ పార్టీ నెట్టేసింది? నియంత పాలన, నిరంకుశ పాలన మరి ఏ విధంగా విలిపిస్తా ఉన్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు? బాధ్యతాయుతంగా మీరు మీ వంతు కృషి చేయవలసిందిగా ఆంధ్రప్రదేశ్కి బాధ్యతగా మీరు ఆలోచించి చేసినట్లయితే మీరు ఏం చేస్తారు? ఖచ్చితంగా అందమైన పార్టీని, ఒక మంచి పార్టీని, అద్భుతమైన పార్టీని మీరు ఎన్నుకుని మద్దతు ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ప్రజల పక్షాన్నే మీరు ఆలోచించినట్లయితే మీరు అది చేసి ఉండేవారు. కానీ మీరు పవన్ కళ్యాణ్ గారి మీద దుగ్ధ, అసూయ, ఈర్ష్యలతో మీరు మీరు దానికి వెళ్ళి పిలవని పేరానికి వెళ్ళినట్టుగా ఆయన వద్దన్నా సరే వెళ్ళి మీ మిత్రుడికి ఇచ్చారు. ఇది మాత్రం ఏమాత్రం భావ్యం కాదు. ఇదంతా ప్రజలు గమనిస్తానే ఉన్నారు. సరే, మరి మీకు పాన్ ఇండియా ఇమేజ్ ఉంది, మీరు చెప్తే ఆయన్ని గెలిపించేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కేవలం నంద్యాలలో అయినా సరే మీ స్నేహితుడిని నెత్తెక్కించేసుకుని పట్టం కట్టేస్తారని మీరు భావించుంటారు. మరి గెలిచారా? అట్లీస్ట్ తొలి రౌండ్ నుంచి కూడా మీరు బలపరిచిన అభ్యర్థి ఓటమి దిశగానే పయనిస్తూ ఉన్నారు. అక్కడ తెలుగుదేశం కూటమి అభ్యర్థి ఫరూక్ గారు తొలి రౌండ్ నుంచి కూడా భారీ విజయాన్ని సొంతం చేసుకుంటూ దూసుకుపోయారు, విజయాన్ని సాధించారు. కాబట్టి ఈ సందర్భంగా మీరు గ్రహించవలసింది ఒకటి ఉంది. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఆయన ఒక నాయకుడిగా కాకుండా ప్రజల మనిషిగా ప్రజలందరూ గుండెలో నిలుపుకున్నటువంటి వ్యక్తి. మీలాంటి వాళ్ళు సంకుచితంగా ఆలోచించి ఎటువంటి ఇలాంటి కుటిలమైన ప్రయత్నాలు చేసిన చేసినా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇదంతా గమనిస్తూనే ఉన్నారు. కాబట్టి ఎవరిని విజయం మీద కూర్చోబెట్టాలో, ఎవరికి విజయం చేకూర్చాలో, ఎవరిని సింహాసనం మీద కూర్చోబెట్టాలో వారిని కూర్చోబెట్టారు. కాబట్టి ఇది మీరు కూడా గ్రహించుకోగలరు. మీరు ఇప్పటి వరకు గ్రహించుకోకపోయినా ఇప్పుడైనా గ్రహించుకోండి. నిలబడాల్సింది న్యాయం వైపు, ధర్మం వైపు, ప్రజల వైపు. కాబట్టి ప్రజల వైపు పవన్ కళ్యాణ్ నిలిచారు, పవన్ కళ్యాణ్ వైపు ప్రజలు నిలిచారు. కాబట్టి ఒక్క అల్లు అర్జునే కాదు, ఎవరైనా నిలబ నిలబడాల్సింది ధర్మం వైపు, న్యాయం వైపు, ప్రజల వైపు. Please subscribe Rajees Mahilasena.